అందరికీ నమస్కారం. సింహరాశిలో పుట్టిన అమ్మాయిల జాతకం రాసి పెట్టుకోండి. ఒక అద్భుతం మీ లైఫ్లో జరగబోతుంది. మీరు ఎన్నో అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు. మరి సింహరాశిలో పుట్టిన అమ్మాయిల జాతకం ఎలా ఉండబోతోంది? మీ జీవితంలో జరగబోయే ఆ అద్భుతం ఏంటి? మరి సింహరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయన్నది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సింహరాశికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మేము స్వయంగా జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సింహరాశి వారు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి గల అమ్మాయిలు ఇతరుల ఆదేశాలను పాటించడానికి అస్సలు ఇష్టపడరు. దీని వలన వీరు కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సింహరాశి చక్రం వ్యక్తిత్వం అనేది చాలా ఆకట్టుకుంటుంది. అదేవిధంగా వీరు ఇతరులను బాగా ఆకర్షిస్తారు. సింహరాశి గల అమ్మాయిలకు నాయకత్వం వహించే అద్భుతమైనటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సింహరాశి జాతకంలో సూర్యుని స్థానం బలంగా ఉన్నప్పుడు, అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మీకు మీ ఫాదర్ నుంచి మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. మీరు జీవితంలో గొప్ప పనులు చేస్తారు, గొప్ప స్థాయికి వెళ్తారు, దేనికి అస్సలు భయపడరు. సింహరాశి అమ్మాయిలు చాలా నిర్భయంగా ఉంటారు. సింహరాశి అమ్మాయిలు వ్యూహాలు పన్నడంలో నిష్ణాతులై ఉంటారు. ప్రణాళికలు లేకుండా ఏ పని అసలు స్టార్ట్ చేయరు. టైం వచ్చినప్పుడు సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాంటి అమ్మాయిల భవితవ్యం పెళ్ళైన వెంటనే తేలిపోతుంది. ఆమె భర్త కూడా అదృష్టవంతుడు అవుతాడు. డబ్బు విషయంలో ఎటువంటి లోటు ఉండదు. భర్త సపోర్ట్తో అన్నింటా సక్సెస్ని సాధిస్తారు. జీవితంలో గొప్ప గొప్ప పనులు చేయడంతో పాటుగా మంచి పేరు ప్రఖ్యాతులను గడిస్తారు. అదేవిధంగా లైఫ్లో తమ లక్ష్యాలు సాధించే వరకు కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. సింహరాశి అమ్మాయిలు చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంటారు. అలాగే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే ఎక్కువగా చాలా త్వరగా మింగిల్ అయిపోతారన్నమాట. చాలా ఈజీగా కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. సింహరాశి అమ్మాయిలు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపంతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన మీ యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు.
సింహరాశి అమ్మాయిలు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. అదేవిధంగా తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా పట్టించుకోరు. వీరి అంచనా 100కి 90% నిజమవుతుంది. అదేవిధంగా ఉద్యోగుల పట్ల, వీరి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన క్లారిటీ గల అవగాహన ఎంతో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో ఈ యొక్క స్త్రీలు చిక్కులు ఎదుర్కోవడం జరుగుతుంది. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన కొన్ని ప్రాబ్లమ్స్ ను ఎదుర్కోవాల్సి వస్తుంది. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు. సింహరాశి అమ్మాయిలు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని, అంటే వారి యొక్క సొంత నిర్ణయాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో అంటే సొసైటీలో తమకంటూ ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ రావాలని ఆశిస్తారు. ఆ దిశగా వారి యొక్క ప్రయత్నాలను కంటిన్యూ చేస్తూనే ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, చక్కటి తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. అంటే ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి అమ్మాయిలకు స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడు ఓటమిని అస్సలు యాక్సెప్ట్ చేయరు, ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా సరే నిరాశ చెందరు. ఎప్పుడు విజయపథంలో నడవటానికి ఇష్టపడుతుంటారు. సింహరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని వలన సింహరాశి అమ్మాయిలు ఎన్నో చిక్కులు కొని తెచ్చుకున్న వారవుతారు. సింహరాశి అమ్మాయిల యొక్క విచిత్రమైన గుణం ఏమంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతుంటారు. అందువల్ల ఎదుటి వారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో నిందించడం, ఇతరులను నిందిస్తూ గిలికజ్జలు పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమిస్తారు. సింహరాశి అమ్మాయిలకు మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు నచ్చదు. సింహరాశి వారి స్వభావం ఏమంటే మోసం చేయటం, నమ్మించి నట్టిట ముంచటం, కపట ప్రేమ చూపించటం. వీరి స్వభావం అనేది ఇలా అస్సలు ఉండదు. అదేవిధంగా అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని కోరుకుంటారు. వీరు అందరికన్నా తెలివైన వారమని చాలా గట్టిగా నమ్ముతారు. అదేవిధంగా సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదు. కానీ సింహరాశి వారు కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. వీరి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం, వెనత పెట్టిన విద్య. ఇక సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు కూడా అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్న వారిని రక్షించు వృత్తుల్లో, శాఖల్లో వీరు బాగా రాణిస్తారు. అంతేకాదు చక్కటి వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో కూడా ఈ రాశి అమ్మాయిలు బాగా రాణిస్తారు.
మొత్తం మీద సింహరాశి అమ్మాయిలకు ఉద్యోగాల కన్నా కూడా వీరు వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఇకపోతే సింహరాశి అమ్మాయిలు లైఫ్లో ఒక అద్భుతం జరగబోతుంది. అదేంటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తే మీ భర్త. అవును, పెళ్లి కాని సింహరాశి అమ్మాయిలకు రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యక్తితో మీకు పెళ్లి అనేది నిశ్చయమవుతుంది. అతను మీ లైఫ్లోకి అడుగు పెట్టడంతో మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు బాగా కలిసి వస్తుంది. దేనికి లోటు లేకుండా ఉంటుంది. మీ భర్త మిమ్మల్ని చాలా బాగా చూసుకోవడం జరుగుతుంది. ఇకపోతే పెళ్ళైన సింహరాశి అమ్మాయిలు భర్తను ఏ విధంగా ప్రేమిస్తారు అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. వారి యొక్క బాంధవ్యం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. పెళ్ళైన సింహరాశి అమ్మాయిలు భర్తను ఎక్కువగా ప్రేమిస్తారు. భర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. భర్త ప్రేమను పొందేందుకు ఆరాటపడుతుంటారు. సింహరాశి అమ్మాయిలు కష్ట సమయాల్లోనూ భర్తకు చాలా నీడగా, తోడుగా, సపోర్టుగా నిలుస్తారు, అండగా ఉంటారు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే భర్తను అస్సలు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్లరు. సింహరాశి స్త్రీలకు భర్త పట్ల నిజమైన ప్రేమ అనేది ఉంటుంది. వీరు ఎట్టి పరిస్థితులను నటించరు. అలాగే వీరికి అంకిత భావం ఎక్కువగా ఉంటుంది. వీరు భర్తను ఎక్కువగా నమ్ముతారు. భర్త ఏది చెప్తే అదే చేస్తారు. గీసిన గీత అనేది దాటరు. భర్తతో మంచి బాంధవ్యాన్ని కొనసాగిస్తారు. అదేవిధంగా వారికి వచ్చినటువంటి వారి యొక్క హస్బెండ్ను ఎక్కువగా గౌరవిస్తారు. అందరిలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి తాపత్రయపడతారు. వీరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సింహరాశి అమ్మాయిని చేసుకునే విషయంలో మీకు ఎలాంటి డౌట్ వద్దు. ఇకపోతే జ్యోతిష్యం ప్రకారం 2024లో ఆర్థిక విషయాల అంశానికి వస్తే కొన్ని రాసుల వారు చాలా అదృష్టవంతులని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా సింహరాశికి చెందిన మహిళలకు డబ్బు విషయంలో అదృష్టం వరిస్తుందని చెబుతున్నారు. సింహరాశి స్త్రీలు ఆకర్షణీయమైన ప్రతిష్టాత్మకమైన స్వభావం 2024లో ఆర్థిక శ్రేయస్సును ఆకర్షిస్తుంది. కెరీర్లో అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక రంగంలో మీరు అద్భుతంగా రాణిస్తారు. 2024లో ఆర్థిక విషయాల్లో రాణించగలుగుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. హార్డ్ వర్క్, వ్యూహాత్మక ప్రణాళికలు ఆర్థిక లాభాలకు దారితీస్తాయి. అన్నింట మీదే విజయం వరిస్తుందన్నమాట. ఇకపోతే ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా సింహరాశిలో పుట్టిన అమ్మాయిల జాతకం ఎలా ఉంటుంది, మీ లైఫ్లో జరగబోయే అద్భుతం ఏంటి, సింహరాశిలో జన్మించిన స్త్రీల లక్షణాలు, వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.